గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మనకు పాజిటివ్ రిప్లై ఇవ్వడం అనేది నిజంగా చాలా చాలా సంతోషంగా ఉంది. సార్ ఇచ్చిన రిప్లై మన తెలంగాణ యువతకు సంబంధించిన సమస్యని ప్రజాప్రభుత్వం దృష్టికి తీసుకురావాలని మీ ప్రయత్నానికి నా ధన్యవాదాలు. గడిచిన 10 ఏళ్లలో తెలంగాణ యువత ఎంత దగా పడిందో, వారి భవిష్యత్తు మీద గత ప్రభుత్వం ఏ విధంగా కోలుకోలేని దెబ్బతీసిందో మనందరం చూసాం. ఆ దశాబ్దాల కాల విషాదాన్ని సాధ్యమైనంత త్వరగా అధిగమించాలని, ఎలాంటి పొరపాట్లకు తావివ్వకుండా మన యువత భవితను పునర్నిర్మించాలని సంకల్పంతో మా ప్రభుత్వం నిర్విరామంగా పనిచేస్తుంది. గురుకుల టీచర్ల రిక్రూట్మెంట్కి సంబంధించి మీరు లేవనెత్తిన విషయాలను, ఇచ్చిన సూచనలను నిశితంగా పరిశీలించి సమస్యను త్వరితగతిన పరిష్కరించాలని సంబంధిత అధికారులను ఆదేశిస్తాం. పార్టీలకు, రాజకీయాలకు అతీతంగా తెలంగాణ పునర్నిర్మాణానికై ఎవరు కలిసి వచ్చినా వారికి విలువైన సూచనలు, సహకారం తీసుకోవడానికి, వారితో కలిసి పనిచేయడానికి ప్రజాప్రభుత్వం ఎప్పుడూ సిద్ధంగా ఉంటుందని సీఎం రేవంత్ అన్న చెప్పడం చాలా చాలా హ్యాపీగా ఉంది. మనం ఎంత ఫైట్ చేసినామో మన ఫైట్కి తగ్గట్టుగా సీఎం గారి నుంచి ఆ రిప్లై రావడం చాలా హ్యాపీగా ఉంది. అందరికీ ఉద్యోగాలు వస్తాయని మనస్ఫూర్తిగా నమ్మకం అయితే నాకు కలిగింది. TGT 1:1 list పెట్టిన రోజు ట్రిప్కి వెళ్ళినాము. అక్కడ మల్లయ్యభట్ సార్తో మాట్లాడడం, గాంధీ భవన్కి వెళ్ళడం, అక్కడ నాయకులను కలవడం, నా వీడియో వైరల్ అవ్వడం, నా వీడియో అప్లోడ్ చేసుకొని, అంటే మన వీడియోస్ అప్లోడ్ చేసుకొని వాళ్ళ PRP పెంచుకున్నారు తప్ప మనకెవరు సహాయం చేయలేదు. ఎందుకంటే మనం ఎవరికి డబ్బులు ఇవ్వలేదు ముఖ్యంగా. అండ్ లాస్ట్ రోజు సెక్రటేరియట్ దగ్గర నిజంగా చాలా ఏడ్చానండి, ఇంత తిరిగితే ఏమీ ఫలితం రాలేదని. తర్వాత మన ఫ్రెండ్స్ చేసిన ఫలితంగా మనకు చాలా మంచి రిజల్ట్ అనేది వచ్చింది. దీనికి ముఖ్యంగా మనం సీఎం మన రేవంత్ అన్నకి ఎప్పుడు రుణపడి ఉండాలి. రేవంత్ అన్న, ప్లీజ్ మాకు న్యాయం చెయ్యి, మా అందరికీ ఉద్యోగాలు వచ్చేట్టుగా రిలిక్విష్మెంట్ పెట్టన్న, అలాగే సెకండ్ లిస్ట్ పెట్టాము. సో మా ఫోటో చూస్తే నాకు నిజంగా చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఈ ఉద్యమం చేసినందుకే మాకు మంచి ఫలితం. ఈ ఉద్యమాన్ని నేను స్టార్ట్ చేసినందుకు, శ్రీను అండ్ నేను స్టార్ట్ చేసినందుకు చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. అండ్ మాకు సపోర్టుగా వచ్చిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్తున్నాను. ఇది మనందరి విజయం. Thank you.